హలో హోమ్ లేడీస్, నమస్తే అండి. Welcome back to my channel Jabeen's Home Kitchen. Friends, ఈరోజు మన హోమ్ కిచెన్లో వచ్చేసి కాకరకాయతో తీయటి కర్రీ అయితే చేయబోతున్నానండి. ఇంతవరకు ఈ ప్రాసెస్లో ఈ స్టైల్లో ఎవ్వరు చేసి ఉండరు, నేనైతే చూపిస్తున్నాను. తప్పకుండా ఈ వీడియో మీరు లాస్ట్ వరకు చూసారంటే తీయటి కాకరకాయ కర్రీ అనేది ఎలా చేయాలో అర్థమవుతుంది, ఓకేనా? అండ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. సో చూసారా, నేనైతే ఈ పెద్ద సైజు కాకరకాయలు అయితే తెచ్చేసుకున్నాను. దానిపై తొక్క అనేది దీని సహాయంతో మొత్తం తీసేస్తున్నాను. తొక్క అయితే బాగా శుభ్రంగా ఒక్కసారి కడిగేసుకొని దీన్ని మనం కట్ చేసుకోవాలి. సో చాలా మందికి అయితే చిన్న కాకరకాయలు అనేవి దొరకవు కదా, ఒక్కొక్కసారి ఇలాంటి పెద్ద కాకరకాయలే ఉంటాయి కదా. అలాంటప్పుడు ఇటువంటి కాకరకాయలతో మనం తీయటి కాకరకాయ కర్రీ ఎలా చేయాలో చూపిస్తాను. సో చూసారా, తొక్క మొత్తం తీసిన తర్వాత నేను ఈ విధంగా కట్ చేసుకున్నానండి. అంటే మనం రౌండ్గా కట్ చేసుకొని దాన్ని మళ్ళీ సగం కట్ చేసుకున్నాను. సో మన ఇష్టం అండి, కాకరకాయలను మనం ఏ విధంగా అయినా కట్ చేసుకోవచ్చు. మరీ చిన్నగాను చేసుకోవచ్చు, లేకపోతే రౌండ్గాను చేసుకోవచ్చు. రౌండ్ చేసుకున్నటువంటి కాకరకాయలను ఈ విధంగా సన్నగా కూడా మనం కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేనైతే ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ దాకా ఉప్పు అయితే వేసేస్తున్నాను. ఉప్పు వేసి కొద్దిగా నీళ్లు వేసుకుందాం. అంటే మనకి కాకరకాయలు కాస్త మునిగేంత వరకు వేసేసుకొని దాన్ని మనం బాగా మెదిపేసుకోవాలి. అంటే మనం దీన్ని ఈ విధంగా కడిగేసుకోవాలి. ఒక 10 మినిట్స్ మనం అలా ఉప్పులోనే వదిలేసామంటే మనకి ఈ కాకరకాయలో ఉన్నటువంటి చేదు మొత్తం అయితే పోతుందండి. ఆల్మోస్ట్ సగానికి కాకరకాయ చేదు అనేది తగ్గిపోతుంది. అలా 10 మినిట్స్ వదిలేసిన తర్వాత మళ్ళీ ఒక 2 సార్లు అయితే మంచినీళ్ళతో బాగా కడిగేసుకోండి. కడిగిన తర్వాత ఈ విధంగా అయితే మీరు జల్లెడ వేసి పెట్టుకోండి, ఓకేనా? సో చూస్తున్నారా, ఇప్పుడు తీపి కాకరకాయ కర్రీ కోసం ఇక్కడ నేను ఆనియన్స్, టమాటా, కరివేపాకు. మెయిన్గా ఇందులో తీయటి కాకరకాయ కర్రీ ఎందుకన్నానంటే ఈ బెల్లం అయితే వేయబోతున్నాను. అది కూడా ఎలా వేస్తానో మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకే అర్థమవుతుంది, ఓకేనా? సో చూసారా, ఇక్కడ నేనైతే ఈ విధంగా ప్యాన్ పెట్టేసుకున్నాను. ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ అయితే వేసేసుకున్నాను. మనం కర్రీకి ఎంత ఆయిల్ వేసుకోవాలో అంత వేసుకోవాలి, ఓకేనా? సో చూసారా, ఇక్కడైతే ఇప్పుడు నేను పోపు దినుసులు అయితే వేసేస్తున్నానంటే రాయ, జీలకర్ర, అలాగే కాస్త మినప్పప్పు అవన్నీ వేసేసుకోండి. దాని తర్వాత ఫ్రెష్గా మంచి అరోమా కోసం అయితే కొద్దిగా కరివేపాకు వేసేసుకోండి. అంతేకాకుండా ఇప్పుడు నేను సన్న కట్ చేసిన ఆనియన్స్ అయితే వేసేసుకుంటున్నాను. ఇది ఒక పెద్ద ఆనియన్ అయితే తీసుకున్నానండి. చిన్న ఉంటే 2 తీసుకోండి, పెద్దదైతే ఒక్కటి తీసేసుకోండి. ఈ విధంగా సన్న కట్ చేసిన ఆనియన్స్ కూడా వేసి ఆయిల్లో బాగా ఫ్రై అయిన తర్వాత అందులో వెంటనే 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకొని, అలాగే టమాటా ఒక పెద్ద సైజు టమాటా సన్నగా కట్ చేసి వేసుకున్నాను. అది కూడా మీకు చిన్న ఉంటే 2 వేసుకోండి. టమాటా కాస్త ఎక్కువ వేసుకున్నా పర్లేదు, బాగుంటుంది టేస్ట్ అయితే కర్రీ, ఓకేనా. సో చూసారా, ఇప్పుడు టమాటా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మనకి ఆయిల్లో బాగా వేగే విధంగా కలిపేసుకోవాలి. అది మనం బాగా కలిపేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇంగ్రీడియంట్ ఏదో చెప్తానంటే, నెక్స్ట్ వచ్చేసి మనం కడిగేసుకున్న అదే శుభ్రంగా కడిగేసుకున్నాం కదా మనం ఉప్పు వేసి కాకరకాయలు, ఈ కాకరకాయ ముక్కలైతే మనం మొత్తం ఇందులో వేసేసుకోవాలి. సో చూసారా ఎలా ఉన్నాయో కాకరకాయలు అయితే, ఈ విధంగా మొత్తం వేసేసుకోవాలండి. ఈ కాకరకాయ కర్రీ అనేది చాలామంది ఇష్టపడి తింటారు. అంతేకాకుండా ఇది ముఖ్యంగా పెద్దవాళ్ళకైతే మరీ మరీ ఇష్టం ఈ కాకరకాయ కర్రీ అయితే. సో నేనైతే ఇందాక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసేసుకొని, అలాగే 1 టేబుల్ స్పూన్ ఉప్పు అయితే వేసానండి. ఇది వేయడం వల్ల మనకి తొందరగా కాకరకాయ ముక్కలు అనేవి బాగా మగ్గిపోతాయి. సో మనం ఇదే ప్రాసెస్ కుక్కర్లో కూడా చేసుకోవచ్చు. కాకపోతే నేనైతే ఇక్కడ ప్యాన్లో చూపిస్తున్నాను. మీకు అర్జెంటుగా అంటే కుక్కర్లోనే చేసేసుకోండి, తొందరగా హడావుడిగా కాకుండా కుక్కర్లో చేసుకోండి. ఈ విధంగా అయితే ప్యాన్లో చేసేసుకోండి. సో చూసారా, కాస్త నేను 10 మినిట్స్ అలా మూసేసి వదిలేసానా. ఇప్పుడు మనకి హాఫ్ వరకు అయితే బాగా మనకి బాయిల్ అయిపోయింది కాకరకాయ అయితే. ఈ విధంగా అయిన తర్వాత ఇందులో వెంటనే మనం వచ్చేసి 1 టేబుల్ స్పూన్ అయితే నేను కారం అయితే వేస్తున్నాను. మన దగ్గర ఏది అవైలబుల్గా ఉంటుందో అది వేసేసుకోండి. అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ వేసేసి ఇప్పుడు ఈ మసాలాలు మనం బాగా కలిపేసుకోవాలి. కాస్త పచ్చి వాసన పోయేంత వరకు కలిపేసుకోవాలి. సో ఈ తీపి కాకరకాయ కర్రీ అనేది మనకి లచ్చా పరోటాల్లోనూ, చపాతీలోను, పుల్కాలోను, ప్రతి దాంట్లోనూ సూపర్గా ఉంటుందండి. సో నాకైతే చాలా ఇష్టము. సో చూసారా ఎంత బాగుంటుందంటే, మీరు ఒక్కసారి టేస్ట్గాన చూసారంటే మళ్ళీ మళ్ళీ తింటారండి, అంత బాగుంటుంది. సో మెయిన్గా అయితే పెద్దవాళ్ళకైతే ఇది బాగా నచ్చుతుంది, అంత బాగుంటుంది టేస్ట్ అయితే. సో చూసారా, ఇప్పుడు మనకి మసాలాలన్నీ బాగా వేగిన తర్వాత అందులో ఒక్క గ్లాస్ బాగా నీళ్ళు అయితే వేసుకుంటున్నాను. నీళ్లు వేసిన తర్వాత నేను చెప్పాను కదా ఇందాక, ఇందులో మనం బెల్లం అయితే తీసుకోబోతున్నాము. ఇక్కడ ఫస్ట్ నేను వచ్చేసి ఇక్కడ కొబ్బరి అయితే వేస్తున్నానండి. ఒక పెద్ద టేబుల్ స్పూన్ కొబ్బరి కూడా వేసేసుకొని కలిపేసుకోండి. సో మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేసేయండి, ఓకేనా. ఇప్పుడు మొత్తం మనం బాగా కలిపేసుకున్న తర్వాత ఇందులో బెల్లం అయితే వదిలేద్దాము, ఓకేనా. మీరు బెల్లం ప్లేస్లో కావాలంటే చక్కెర కూడా వేసి చేసుకోవచ్చండి, ఓకేనా. బెల్లం లేకుంటే చక్కెరతో కూడా ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. సో మనం అలాగే చిన్న బెల్లం కాబట్టి నేను అలాగే అందులో పెట్టేస్తున్నాను. అలా ఒక 10 మినిట్స్ మనం వదిలేసామంటే, మూసేసామంటే ఆ బెల్లం అనేది మనకి బాగా కరిగిపోయి పాకం మాదిరి అయిపోయి మనకి కర్రీలో అనేది మంచి టేస్ట్ అనేది వస్తుంది.
సో చూసారా, బెల్లం అనేది ఎక్కడ లేదు, మొత్తం కరిగిపోయింది కదా, వాటర్లోనే మొత్తం అయిపోయింది. ఆ బెల్లం తీపి అనేది మనకి కాకరకాయనికి బాగా పట్టుతుంది. సో చాలా టేస్టీగా ఉంటుందండి. నేను చెప్తున్నాను కదా, ఇది మనకి చపాతీలో పుల్కాలోనే కాదండి, వేడి వేడి వైట్ రైస్లో వేసుకుని తిన్నా కూడా సూపర్గా ఉంటుంది. షుగర్ పేషెంట్స్కి కూడా చాలా మంచిది ఈ కాకరకాయ కర్రీ అంటే. ఏమంటే ఇందులో మీరు షుగర్ పేషెంట్స్ అయితే కాస్త తక్కువ వేసుకోండి బెల్లం, ఓకేనా? మీరు చక్కెర వేయకుండా షుగర్ పేషెంట్స్కి బెల్లంతోనే చేయండి, చాలా మంచి టేస్టీగా ఉంటుంది, వాళ్ళకి హెల్దీ కూడా. సో చూసారా అండి, ఎప్పుడైనా సరే ఇంతవరకు ఎవరైనా ఇలా చేశారా అండి? ఈ స్టైల్లో ఎవరైనా చేశారంటే నాకైతే కమెంట్ పెట్టండి, ఓకేనా? మీకు నచ్చితే కూడా నాకు లైక్ చేయండి, నచ్చింది సూపర్గా ఉంది అన్నా కూడా కామెంట్ పెట్టండి, ఓకేనా? ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి మీకు బాగా కుదిరిందంటే కూడా నాకు ఈ కమెంట్ పెట్టండి. సో చూసారా ఫ్రెండ్స్, తీపి కాకరకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చాలా తొందరగా చేసుకోవచ్చు. సో చాలా టేస్టీగా ఉంటుంది. సో చూసారా ఫ్రెండ్స్, ఈ విధంగా మనకి కాకరకాయ కర్రీ అనేది లాస్ట్లో కాస్త దగ్గర అయ్యేంత వరకు పెట్టేసుకొని ఒక 10-15 మినిట్స్ తర్వాత వదిలేసేయాలి, అంతే ఫ్రెండ్స్. నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.